Hi, happy Father's Day.
Hi అండి, welcome back to Siri Krishna vlogs. అందరికీ ముందుగా హ్యాపీ ఫాదర్స్ డే.
మన సబ్స్క్రైబర్స్ అందరూ ఫాదర్స్ డే ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ do subscribe అండి. అలాగే నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే హిట్ చేయండి. సో మీకు వీడియో నచ్చింది అంటే ఖచ్చితంగా ఒక లైక్ అనేది ఇవ్వడం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా ఇంపార్టెంట్ అండి. సో కొత్తగా youtube రన్ చేసే వాళ్ళకి మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకొంతమందికి రీచ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట మా వీడియో అనేది. సో తప్పకుండా చేస్తారని అనుకుంటున్నాను. సో ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. ఫాదర్స్ డే అయితే రానే వచ్చేసింది. నాకు ఈరోజు మా నాన్నకి నాన్న హ్యాపీ ఫాదర్స్ డే అని చెప్పాలని చాలా ఇంట్రెస్ట్గా ఉన్నానన్నమాట. కానీ రీసెంట్గానే మా నాన్నగారు చనిపోయింది, మీ అందరికీ తెలిసిందే. సో నేనేంటంటే పల్లెటూరులో పెరిగిందాన్ని అనమాట. నాకు ఈ Father's Day, Mother's Day celebrate చేసుకోవడం అంటే నార్మల్గానే మన అందరికీ చాలా తక్కువ. ఇప్పుడేంటి జనాలు ఒకరిని చూసి ఒకరు ఈ Father's Day, Mother's Day, Brothers Day ఇవన్నీ సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటే మనం కూడా కొత్తగా మన పిల్లలకు కూడా చెప్పాలి, వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ కల్పించాలి అనే ఉద్దేశంతోనే ఈరోజు నేను మా పిల్లలతో మా బావకైతే చిన్న సర్ప్రైజ్ అయితే ప్లాన్ చేశాను అనమాట. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాగే ఈ వీడియోని తీసి కూడా చాలా రోజులైందండి. ఆ రోజు ఫాదర్స్ డేకి అయితే తీసాము, కానీ పోస్ట్ చేయడం అనేది కాస్త లేట్ అయింది. ఎందుకంటే కొన్ని ఇబ్బందులు అయితే వచ్చినాయి అనమాట. మిడిల్లో మన తెలుగు వాళ్ళు వెస్ట్ బెంగాల్కి రావడం, వాళ్ళకి ఫుడ్ చేసి పెట్టడం, ఇలా ఇవన్నీ చేస్తూ ఉండేసరికి వీడియో అనేది డిలే అయిపోయింది. మీరు ఏమీ అనుకోవద్దు. సో వీడియో అనేది కంటిన్యూ చేస్తాను, ఎక్కడ స్కిప్ చేయబాకండి.
కొంచెం వాయిస్ కూడా బాగాలేదు,
ఏమీ అనుకోకండి, ఎందుకంటే ఇక్కడ వర్షాలు పడుతూ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది వాయిస్ కూడా. సో ఈరోజు సర్ప్రైజ్ ఏంటి అంటే మా బావకి కేక్ అలాగే ఏమన్నా గిఫ్ట్ ఇద్దాము అనేసి అనుకుంటున్నాం అనమాట. నేను మార్నింగ్ నుంచి సైలెంట్గా ఉండి ఏడు గంటలకు అనమాట, అది నైట్, సరే ప్లాన్ చేద్దాంలే అని చెప్పేసి అనుకోకుండా మా బావ కోసం ఇలా బయటకైతే వచ్చాము. సో సండే కావడంతో జనాలందరూ ఫాదర్స్ డేకి వాళ్ళు కేకులు అన్నీ పట్టుకోబోయారంట, ఇంకా లేవు అని చెప్పేసరికి మేము ఏం చేసామంటే కొన్ని స్వీట్లు అయితే తీసుకున్నాము. కాజు కత్లీ అలాగే జిలేబీ ఫ్రెష్గా చేస్తున్నారు అనేసరికి ఒక షాప్కి వెళ్ళేసి అక్కడైతే జిలేబీ అలాగే కాజు కత్లీ తీసుకున్నాము. ఇంకా కేక్ అనేది ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. మా బావ వచ్చే టయానికి కేక్ కూడా అవ్వలేదనమాట. సర్ప్రైజ్ కాస్త రివీల్ అయిపోయింది. సరే, అసలు మెయిన్ సర్ప్రైజ్ ఏంటి అంటే మా పిల్లలు హుండీలో వేసుకునే డబ్బులు తీసి మరీ వాళ్ళ నాన్న కోసం గిఫ్ట్ అయితే కొన్నారు. నాకు చాలా ఇంట్రెస్ట్ అనిపించింది, ఎంత చిన్న ఏజ్లో వాళ్ళకి చిన్న థాట్ ఎలా వచ్చిందిరా బాబు అయితే అనుకున్నాను అనమాట. ఏంట్రా మీ నాన్నకి ఏం తీసిస్తారు అంటే నా దగ్గర డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పేసి మా పెద్దోడు చిన్నోడు గుల్లాలోకి వెళ్ళి ఆ డబ్బులు ఓపెన్ చేసేసి ఇద్దరు చెరొక ఐదు వందలు అయితే పట్టుకున్నారనమాట. ఏంట్రా ఇవి సరిపోతాయా అంటే సరిపోతే పా మమ్మీ డాడీ కోసం ఏదో ఒకటి తీసుకొద్దాము అని చెప్పేసి బజార్కి అయితే నన్ను తీసుకెళ్లారు. ఇంకా అక్కడికి వెళ్ళేసి మేము మా బావకి షూ తీసుకున్నాము. ఇంకా అదే అనమాట గిఫ్ట్. రాగానే మా బావకైతే ఇస్తున్నారు. మా బావ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు.
ఎందుకు
అంటే మా పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళకి లోకజ్ఞానం తెలిసిన తర్వాత ఇదే ఫస్ట్ ఫాదర్స్ డే అనమాట. మా బావకి వాళ్ళు సర్ప్రైజ్ ఇవ్వడం అనేది చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉన్నాడు. నేను కూడా కొంచెం థ్రిల్లింగ్గానే అనిపించింది. ఎందుకంటే ఆర్మీ జాబ్ చేసే వాళ్ళు కొంతమంది ఫ్యామిలీ పెడతారు, కొంతమంది ఫ్యామిలీ పెట్టలేకపోతారు. అసలు క్వార్టర్స్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, అంటే ప్లేస్ని బట్టి మారుతూ ఉంటుంది కదా, చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. సో ఈసారి మాకేంటి అంటే మేము మా బావతోనే ఉన్నాం కాబట్టి మా బావ ఇలాంటి చిన్న చిన్న హ్యాపీనెస్ని మిస్ అవ్వకూడదు అని చెప్పేసి నేను మా పిల్లలైతే ప్లాన్ చేసాము. మా
లైఫ్లో ఇలాంటి చిన్న చిన్న ఆనందాల్ని అస్సలు మిస్ అవ్వకూడదు. అప్పుడప్పుడు ఇలా సర్ప్రైజ్లు ఇస్తూ ఉంటేనే కదా మన బాండింగ్ కూడా స్ట్రాంగ్గా ఉండేది. ఖచ్చితంగా చేస్తూ ఉండండి, ఎందుకంటే ఏది శాశ్వతం కాదండి. ఈరోజు ఉండే వాళ్ళం రేపు ఉండము. సో అలాంటి దానికోసం మనం చిన్న చిన్న హ్యాపీనెస్ మిస్ చేసుకున్నాము అంటే ఇంకా మళ్ళీ రమ్మన్నా కానీ రావన్నమాట. నేను ఎలాగో మా నాన్ననైతే మిస్ అయిపోయాను. ఈరోజు నాన్న హ్యాపీ ఫాదర్స్ డే అని చెప్పాలని చాలా ఆశగా ఉన్నాను. కానీ మా నాన్న చనిపోయినప్పుడు కూడా నాకు తెలియకుండా నేను ఇంటికైతే వెళ్ళానన్నమాట. అక్కడికి వెళ్ళిన దాకా నాకు తెలియదు మా నాన్న చనిపోయారు అని చెప్పి. మా నాన్నతో చనిపోకముందు అంటే ముందు రోజు కూడా మేము మాట్లాడాము. అమ్మ నాకు బాగాలేదు హాస్పిటల్కి వెళ్తున్నాను అనే ఒక్క మాటే నాతో మాట్లాడారు. మా లోహికి మా నాన్న అంటే చాలా చాలా ఇష్టం అండి. చిన్నప్పటి నుంచి వాళ్ళ తాత దగ్గరికి వెళ్ళడం, వాడు వాళ్ళతో కనెక్ట్ అవ్వడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉండేవాడు. ఫోను నేను చేయకపోయినా కానీ మా నాన్నకి ప్రతిరోజు గంటకు ఒక్కసారైనా ఫోన్ చేసి మాట్లాడుతూ ఉండేవాడు. అలాంటిది మా నాన్న చనిపోయిన తర్వాత వాడు కొంచెం డల్ అయిపోయాడు. తాతేడి తాతేడి అన్నప్పుడు చాలా బాధ వేసేదనమాట. ఎందుకంటే చిన్నప్పటి నుంచి అంత బాగా ఎత్తుకొని పెంచిన వాళ్ళు అనమాట. ఇంకా నేను సడన్గా వెళ్ళి మా నాన్నని చూసేసరికి ఇంకా మాటలు ఏం రాలేదు. అప్పుడు దాకా ఏడుస్తున్నా నేనైతే, కన్నీళ్ళు కూడా రావడం మానేసాయి అనమాట. అంత ఏంటంటే లోపలే నేను ఇదైపోయాను, అంత బాధేసింది. కానీ ఈరోజు ఫాదర్స్ డే వచ్చేసరికి అందరూ స్టేటస్లు పెట్టుకోవడం, ఇంకా ఫోన్లో రీల్స్ పెట్టుకోవడం అవన్నీ చూస్తూ ఉంటే చాలా చాలా ఇంకా రెట్టింపు అయిపోయిందనమాట ఆ బాధ అయితే. కానీ ఎవరితో చెప్పుకోలేము. ప్రతి ఒక్క ఆడపిల్ల లైఫ్లో నాన్న అంటే ఒక ఎమోషన్ అనమాట. అసలు ఆడపిల్ల లైఫ్లో హీరో ఎవరు అంటే నాన్నే అని చెప్తారు. అంత బాండింగ్ ఉంటుంది నాన్నతోటి. బాధైనా సంతోషమైన ప్రేమైనా ఇంకా అన్నీ ప్రతిదీ లైఫ్లో ఏదున్నా సరే ఫస్ట్ ఎవరికి చెప్తాము అంటే నాన్నకు నాన్నకే చెప్పి ఆ బాధ అనేది తీర్చుకుంటాము. కానీ మా నాన్నకి నేను చెప్పిన తనైతే పాజిటివ్గా నాకు రెస్పాన్స్ ఇచ్చేవాడు అనమాట. ప్రతి విషయంలో నాకు సపోర్టింగ్గా ఉండేవాడు. అలాంటిది ఈరోజు మా నాన్న లేకపోయేసరికి నిర్జీవ జీవుల్లాగా అయిపోయాము. అంటే బ్రతికున్న శవాలం అనమాట ఒక్క మాటలో చెప్పాలి అంటే. మా నాన్నకి నేనంటే చాలా చాలా ఇష్టం. ప్రతిసారి అంటూ ఉండేవాళ్ళు జనాలు, అమ్మ ఒక్క కూతురు రాణిలాగా పెంచాడు అని చెప్పేసి. అలాంటిది మా నాన్న దూరం అయ్యేసరికి ఇంకా నా పరిస్థితి మామూలుగా ఉండదు, మీ అందరికీ తెలిసే ఉంటుంది నా మాటల్లో. సో వీడియోలో చూపిస్తున్నాను కదా, నేను ఏదో నవ్వుతున్నాను అనుకుంటారేమో. మా పిల్లలకి ఆ సాడ్ మూమెంట్ అనేది వాళ్ళని గుర్తు చేయకుండా వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టడం, మా బావ నేను బాధపడితే తను కూడా బాధపడతాడు కదా అని చెప్పేసి.
నవ్వుతూ ఫాదర్స్ డే సెలబ్రేషన్స్ అయితే చేస్తున్నాము. ఎంత బాధ ఉన్నా కానీ మనం అది దాచుకోవాలే, కానీ మనం బాధపడుతూ అలాంటి సెలబ్రేషన్ చేసినా ఒకటే, చేయకపోయినా ఒకటే. ఇంకా మా బావ కోసం అయితే ఈరోజు చాక్లెట్ కేక్ అయితే ప్రిపేర్ చేశాను. మా పిల్లలు చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తూ ఉన్నారు, ఎందుకంటే నేను వీడియో తీసుకుంటూ ఉన్నాను కదా, ఇంకా వాళ్ళు కూడా చూస్తూ ఉన్నారనమాట. చాక్లెట్ కేక్ జస్ట్ ఒక ఫిఫ్టీ మినిట్స్లో నేను ప్రిపేర్ చేసేసాను, బయట దొరకలేదు కదా అని చెప్పేసి. ఇంకా డ్రై ఫ్రూట్స్ అవన్నీ ఎక్కువ వేసేసి ఇలా చేశాను అనమాట.
ఇంకొక ప్లేట్లో పెట్టేసి దాని చుట్టూ ఇలా కాజు కత్లీ అయితే డెకరేషన్ చేశాను. డ్రై ఫ్రూట్స్ ఎక్కువ వేసేసరికి మీకు ఆ ఫ్లేవర్ పోయిద్దో ఉంటుందో అనుకున్నాను, కానీ బాగానే ఉందండి. ఇంకా చూసారుగా, ఇలా అయితే మేము కేక్ ప్రిపేర్ చేసి మా బావకైతే సర్ప్రైజ్ అయితే ఇచ్చామన్నమాట. ఇంకా కేక్ కూడా కట్ చేసేద్దాము, లేట్ అయితే అయిపోతుంది. మీకు నేను చెప్పేటప్పుడు బయట అయితే కప్పలు అరుస్తున్నట్టు సౌండ్ వస్తుంది కదా, మీరు ఏమీ అనుకోవద్దు, ఎందుకంటే వెస్ట్ బెంగాల్లో వర్షాలు పడి పడి ఆ కప్పలు అక్కడే ఉండి ఇలా నైట్కి సౌండ్ అయితే చేస్తూ ఉన్నాయి, ఇబ్బందిగానే ఉంటుంది. కానీ ఇంకా ఏం చేస్తావు, తప్పదు కదా.
వేరే షాపులు తిరిగాం కానీ ఎక్కడా కేక్ అయితే దొరకలేదు. ఇంకొక నాలుగైదు కిలోమీటర్లు ముందుకెళ్ళాలి మేడం అని చెప్పేసి అన్నారనమాట. ఓయమ్మ, ఈ పిల్లల్ని తీసుకొని నేను పొయ్యి వచ్చేది నిజమేనా అని చెప్పేసి ఇంకైతే ఇంటికి వచ్చేసాము. డార్క్ కాంబో తీసుకొని ఇంటికి వచ్చి కేక్ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. అంతలోకి మా బావ కూడా వచ్చేసాడు. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా మా పిల్లలు, అలాగే మా బావ రాజావారు అనమాట. ఇంకా అందరూ కూర్చొని కేక్ కటింగ్ అయితే చేస్తున్నారు.
మేము భారీ ఎత్తున బెలూన్స్ పెట్టేసి డెకరేషన్ చేసేసి ఇలా ఏం చేయలేదండి, చాలా సింపుల్గా చేసామన్నమాట. అంత టైం కూడా లేదు, ఇంట్రెస్ట్ కూడా లేదనమాట. ఇంకా మా బావ మాటల్లోనే విందాం తన ఫీలింగ్ ఎలా ఉంది అనేది.
ఆనందంగా ఉంది. నా జీవితంలో నేను ఇప్పుడు వరకు కూడా మా నాన్నకు కూడా చేయలేదు ఈ విధంగా. నా పిల్లలు నా కోసం చేస్తుంటే నాకు నిజంగా ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. లవ్ you beta.
Happy father's day అని చెప్పండి నాన్న.
చెప్పాను కదా
ఇంకోసారి చెప్పు, డాడీ చెప్పు.
Happy Father's Day.
Thank you beta.
Happy Father's Day.
Thank you beta. Love you.
ఇది మా చిన్న ఫ్యామిలీ సెలబ్రేషన్స్. కానీ ఇప్పుడు యూట్యూబ్లో చాలామంది ఫాదర్స్ అలాగే సిస్టర్స్ బ్రదర్స్ ఇంత మంచి ఫ్యామిలీ అయితే మనం అయ్యాం కాబట్టి మీకు కూడా మా తరపు నుంచి ఇదిగోండి కేక్, మీరు కూడా కట్ చేయండి.
నేను కట్టిస్తాను.
Happy Father's Day.
ఒక ఫాదర్ విలువ మనం ఫాదర్స్ మదర్స్ అయినప్పుడే తెలుస్తూ ఉంటుంది కదా. చిన్నప్పటి నుంచి ఎటువంటి కష్టం తెలియకుండా పెంచిన వాళ్ళు మనల్ని ఇంత స్టేజ్లో ఉంచారు అంటే అది వాళ్ళ కష్టార్జితమే అనమాట. వాళ్ళ రెక్కలు ముక్కలు చేసుకుంటేనే ఇంత దూరం మనం వచ్చాము. సో అది ఎవ్వరూ మర్చిపోవద్దు. ఈ ఫాదర్స్ డే రోజు ఈ చిన్న వర్డ్ అయితే నేను చెప్తున్నాను. సో మా బావ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఇంకా పిల్లలు చూస్తున్నారు కదా, వాళ్ళ చేతి గుండా తన ఫాదర్కి ఇలా పెడుతూ ఉంటే చాలా హ్యాపీ అనమాట. అసలు ఫోజు జాబ్ చేసే వాళ్ళకి ఇలాంటి అవకాశాలు చాలా రేర్గా వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఫ్యామిలీ పెట్టినా కానీ డ్యూటీల వల్ల వాళ్ళు డ్యూటీలు చేసుకోవడం, ఆ టైం అనేది అక్కడే స్పెండ్ అయిపోతూ ఉంటుంది. ఇంటికి వచ్చేది ఎప్పుడో అప్పట్లోపు పిల్లలైతే నిద్రపోతూ ఉంటారు కదా. కానీ ఈరోజు మాకు ఆ హ్యాపీనెస్ అనేది మా బావ షేర్ చేశాడు. ఎందుకంటే ఒక గంట ముందే ఇంటికి వచ్చారనమాట. ఇప్పుడు దాకా వీడియో చేస్తున్న నేను మా బావకు కూడా హ్యాపీ ఫాదర్స్ డే బావా అని చెప్పేసి నేను కూడా ఒక కేక్ ముక్క అయితే పెట్టాను అనమాట.
నా లైఫ్లో మా నాన్న తర్వాత ప్లేస్ని మా బావ అయితే ఆక్రమించేశాడు. ఎందుకంటే అంత ప్రేమగా చూసుకుంటాడు. ఏదైనా ఇలా చేస్తాను బావా అంటే చాలు నాకు ముందుండి సపోర్ట్ని అయితే అందిస్తారనమాట. ఒక ఆడపిల్లకి ముందుండి సపోర్ట్ ఇచ్చేవాళ్ళే కదా కావాల్సింది. అలాంటి సపోర్ట్ అయితే మా బావ అయితే ఇస్తారు నాకు. నాకు ఇంకంతకంటే ఏమీ అవసరం లైఫ్లో మనల్ని ముందుకు నడిపించే పార్ట్నర్ దొరకడం చాలా అదృష్టం కదా.
లేదు.
సో ఆ అదృష్టానికైతే నేను నోచుకున్నాడు. Thank you very much బావా. సో ఈరోజు ఫాదర్స్ డే సెలబ్రేషన్లో భాగంగా నేను ఇంట్లో చికెన్ అలాగే వైట్ రైస్ అయితే చేశాను. మధ్యలో కరెంట్ అయితే పోయిందనమాట. ఎంతసేపు చూసినా రాలేదు. మాకు వర్షం పడుతూ కరెంట్ అయితే తీసేశాడు. దాదాపుగా ఒక గంట అయితే వెయిట్ చేసాము. ఎంతసేపు చూసినా రాకపోయేసరికి ఛార్జింగ్ లైట్ కూడా పోయిద్దేమో అని చెప్పి ఇక్కడ అందరం కూర్చొని చికెన్ అలాగే వైట్ రైస్తో అయితే డిన్నర్ కంప్లీట్ చేసేస్తున్నాము.
సో ఈరోజు వీడియో అయితే ఫాదర్స్ డే సెలబ్రేషన్స్ అనమాట. మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి పెట్టుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మీ సపోర్ట్ అనేది మాకు ఎప్పుడూ అందిస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాయ్ బాయ్.